రమేష్ తాత ఈడే ఉన్నాడు.
రమేష్ నేను కాదు.
అవునా? అదే ఎర్ర పంచిను, అదే వైట్ పంచిను, వైట్ షర్టును, ఎర్ర టువాలు వేసుకున్నాడా? అదే అదే మొన్న 500 ఇప్పించుకోండి అంట కదా. అదే అదే మొన్న 500 ఇప్పించుకోండి అంట కదా. అవునులే, అవునులే. అవునులే, అవునులే. రమేష్ తాత ఈడే ఉన్నాడు కదా. అదే, రమేషే కదా నీ పేరు?
రమేష్ నేను కాదు.
అవునా? అదే ఎర్ర పంచిను, అదే వైట్ పంచిను, వైట్ షర్టును, ఎర్ర టువాలు వేసుకున్నాడా? పెద్దయినా? అవునులే, అవునులే.
ఎవరు సంగతి?
అదే అదే మొన్న 500 ఇప్పించుకోండి అంట కదా.
ఎవరు సంగతి?
అదే అదే మొన్న 500 ఇప్పించుకోండి అంట కదా.
ఎవరితో?
అదే మా పిల్లంతో.
యా పిల్లంతోనే చెప్పు.
phone pay నెంబర్ చెప్తాను. phone pay number కొట్టు.
ఎవరు, నేను ఇప్పించుకున్నానంటున్నా? ఎవరు, నేను ఇప్పించుకున్నానంటున్నా?
ఈ అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
10 పైసలు ఎవరు రమ్మను స్వామి.
ఆయా.
నాది యా ఊరు అంట వాళ్ళది?
అదే నీది, అదే ఇది నెప్పలేదు అంటే.
నాది ముదిగుబ్బ.
ముదిగుబ్బనా? ఈ పెద్ద కాదంట్లే.
నాకు చెప్పమను.
అవునా? అవునులే. రమేష్, రమేష్ కదా పెద్ద నీ పేరు?
కాదు, యంగముని.
యంగమునినా? యంగముని అంట. అయ్యయ్యో. సరే, సరేలే. సరేలే. అదే, అదే నువ్వు కానీ వాళ్ళు చేస్తున్నావు కదా, అందుకని.
మనము మనం, ఓకే, మనమే ఒకరికి వేస్తాం, ఒకరితో వేయించుకోము.
సరే లేకపోతే. అంతే, అంతే లేకపోతే.
ఓకే, మనమే ఒకరికి వేస్తాం, ఒకరితో వేయించుకోము.
అంతే, అంతే లేకపోతే.
చెప్తాను నేను.
అదే కాదు. కాదు, నీ పేరు ఏం పేరు చెప్పు?
ఏలే?
రమేషా?
కాదా?
రమేష్ కదా? నీ పేరు పెద్ద? సుబ్బరాయుడా? అయ్యో. హలో. కాదంట, కాదంట, రమేష్ కాదంట.
పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అదే సుబ్బరాయుడు అంట పేరు. ఆ? ఏం లే, మొన్న 500 ఇప్పించుకున్నాడంట మా పిల్లంతో చొప్పు కుట్టి.
500 కాదు, 100 రూపాయలు.
500 కాదు, 100 రూపాయలు.
కామెడీయా మళ్ళీ? కొడితే తలకాయ కొబ్బరికాయలా పగిలిపోతుంది.
100 రూపాయలు ఇప్పించుకుంటారా? అలా అయితే తే, 100 రూపాయలు.
నేను కాదు.
20 రూపాయలు ఇప్పించుకుంటారు, 100 రూపాయలు ఎట్లా ఇప్పించుకుంటావు పెద్ద నువ్వు?
నేను కాదు.
ఆ?
తమ్ముడు.
నీ
మర్యాదగా మాట వింటే సెల్లో పడేస్తా, ఎక్స్ట్రాలు చేస్తే ఎన్కౌంటర్లో లేపేస్తా. Because
తమ్ముడా? ఆ, అదే అదే ఆ పెద్ద ఇటు చూడప్ప ఇట్లా అంటున్నాడు.
80 రూపాయలు ఇవ్వాల్సింటే వాడు నాతో ఏం చెప్పాను, నా రేపు వచ్చి ఇస్తాను తిరుపతి.
ఆ? ఆ
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఆ పేరు ఏం పేరు చెప్పు.
నారాయణ.
నారాయణ అంటున్నాడప్పా. కాదు కాదులే.
అదే మాట చెప్పింది నారాయణ.
500 అంట ఇప్పించుకోండి. 500 అంట. ఫోన్ పే కొట్టు, నెంబర్ చెప్తా.
ఏం మన
ఆ?
ఏం మన
ఫోన్ తెలీదు అంటున్నాడు పో.
రేపు వస్తాడు.
ఆయా.
రేపు వస్తాడు.
ఆయప్ప ఇంకో ఆయప్ప కదా, ఇటు చెప్పులు కుట్టే ఆయప్ప. ఆయప్ప అంట పో. ఆ. సరే సరేలే మళ్ళా.
రేపు
అదే రే అది ఆ, ఆ.
రేపు బండిలో వస్తాడు.
సరేలే, రేపు బండి వస్తాడంట, ఇప్పించుకో ఇప్పించుకో. రమేష్ కాదా నీ పేరు? రమేష్ కాదా నీ పేరు?
కాదు, నా పేరు నరసింహుడు, వాడు నారాయణ.
నీ పేరు నరసింహులు.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఈ పెద్ద పేరు నరసింహులు అంట. సరేలే అయితే. ఆ పెద్ద లేడంట, ఈసారి వచ్చినాడు ఇప్పించుకో.
రేపు వస్తాడంట అని చెప్పు, 7 గంటలకు.
ఆ. ఆ, ఆ, సరేలే. ఓ పెద్దయ్య, కాదా? అదే నీ పొట్టుకున్నాడు కదా. పెద్దయ్య నీ పేరు ఏం పేరు?
వెంకటరమణప్ప.
వెంకట్రంగప్ప. అదే వెంకటరమణప్ప అంటప్పా.
వెంకటరమణప్ప.
అదే వైట్ పంచిను తెల్ల షర్ట్. నిన్న ఇదే ప్లేస్ లోనే ఇచ్చినాడంట కదా నీకు.
చెప్పేదినా.
500 ఇచ్చినాడంట.
చెప్పేదినా.
కదా నీకు.
చెప్పేదినా.
500 ఇచ్చినాడంట.
చెప్పేదినా.
చెప్పు.
అది నిన్న ఇచ్చింది అది.
నిన్న నిన్న.
లేదు, నిన్న లేదు.
అదే అదే వెంకటరమణప్పే కదా పెద్ద పేరు?
కాదు, నిన్న లేదు.
ఆ పెద్ద వెంకటరమణప్ప అంటున్నాడు.
నిన్న ఎక్కలేక 20 కేజీలు బియ్యం ఉంటే అమ్మేసి నా పని ఏందో నేను చూసుకొస్తాను.
అవునులే. 20 కేజీలు బియ్యం అమ్మినావా? అమ్మినావా?
ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు ఎవరు?
మంచి వస్తే నా దగ్గరికి అప్పుడు చెప్తా. ఇచ్చిన రోజులు పెట్టిన రోజులు.
అదే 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 రమ్మనప్ప అంట, వస్తావా ఇటుకి? ఆ పెద్ద ఫోన్ పే అయినా కొడతానులే. ఫోన్పే కొడతావా? ఫోన్పే కొడతావా?
నాకు ఫోన్ లేదు, రమ్మని దగ్గరికి.
ఫోన్ ఉంది నీకు?
ఏం తెలియదు.
ఏంది లేదంటప్పా. ఎట్లిస్తావా నువ్వు ఇట్లా లెక్కలు? మనిషేనా నువ్వేమన్నా?
ఎవరు ఇచ్చినాడు? రమ్మను.
ఏందయ్యా?
తప్పుడు కూతురు కానీ ఇచ్చింటి ఇచ్చినాను అందు.
ఆ పెద్ద చెప్తాను చూడు.
ఇచ్చింటి ఇచ్చాడు. నిన్ననే 20 కేజీలు బియ్యం ఉంటే అమ్మేసి నా ఖర్చులకు మందుకు మాకు వాడుకోరా స్వామి.
అవునా?
ఇప్పుడు నీకు చెప్పేది అర్థమైందా?
అర్థమైంది అర్థమైంది. అదే
నిన్ననే నన్ను ఇచ్చింది అది.
చూడయ్యా, ఈయనయ్యా, ఆ పెద్ద చెప్తాను లేదా మళ్ళీ నువ్వు ఎట్లా ఎట్లా ఎట్లయితే నువ్వు ఎవరికంటే వాళ్ళకి.
ఎవరు ఇక్కడ రమ్మను?
అదే అదే ఇక్కడ రమ్మని అంటున్నాడు, ఒక మాట్లాడు పెద్ద.
ఎవరు ఎవరు నాయనా నువ్వు? ఎవరు నాయనా నువ్వు? నాకు వినపడదు కానీ
అదే అదే చెప్పు చెప్పు. అగ్గ పెద్ద వినపడదంట్లే.
వినపడదు.
సరే సరేలే సర్లే, రేపు వస్తాడంట్లే, రేపు మీ ఇంటి దగ్గరికి వస్తాడంట్లే.
రాంగే రాంగే.
వస్తే మాట్లాడతాడు.
ఏం పేరు ఆయన పేరు?
ఆ పిల్లని పేరు, ఆ పిల్లని పేరు రమేష్.
రమేషా?
రమేష్.
రాంగే. ఎప్పుడు ఇచ్చినారంట?
కొడగానిపల్లి రమేష్.
కోడగానిపల్లి రమేషా? ఓ మగమే చూడలేదే.
మగం తెలియదా?
స్వామి ఇప్పుడు అర్థమైందా?
సరే సరే, అవునులే, సరేలే.
ఇచ్చింటే ఇచ్చినారంట.
అదేనా పో, సరేలే, రేపు వచ్చి వసూలు చేసుకో.